Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పండు మిర్చితో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక 6 పండుమిర్చి నీట్గా కడిగేసి ముక్కల కింద కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. బాగా పండిన పండు మిర్చి అండి ఇవి. బాగుంటుంది ఇలా పచ్చడి చేసుకుంటే. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. బాండి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఇగోండి, ఇందులోనే ఒక్క స్పూన్ శనగపప్పు, అలాగే నెక్స్ట్ ఒక స్పూన్ మినపప్పు అండి, ఒక్క పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ ధనియాలు, ఒక్క హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు శనగపప్పు బాగా వేగితే పచ్చడికి ఫ్లేవర్ అనేది స్మెల్ బాగుంటుందండి. మినపప్పు బాగా వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పండుమిర్చి ముక్కలు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, బాగా వైట్ కలర్లో రావాలండి పండుమిర్చి. అలా వేగితే బాగా వేగినట్టు. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేస్తానండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. చూడండి, కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే గుప్పెడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల పచ్చడి రుచి రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక 4 రెమ్మల వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి చల్లారాక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ పండు మిర్చి వేపిన పోపు అంతా వేసుకుని ఒక్క స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను, కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇందాక వేపి పెట్టిన బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసానండి. ఒక్క స్పూన్ మినపప్పు, ఒక్క పావు టీ స్పూన్ ఇంగువ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి తుంపి పెట్టుకున్నవి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా కలిపి ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఉప్పు కారం అవన్నీ కూడా. ఇగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పండు మిర్చి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. పచ్చడి అయితే మంచి స్మెల్ వస్తుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి.
లైక్ అయితే మటుకు చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా మనం బయట పెట్టుకున్నా కూడా 1 వీక్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. అలాగే రైస్లో తినొచ్చు, రోటీ, చపాతీ, ఇడ్లీలో కూడా, దోశలోకైనా బాగుంటుందండి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.